హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, మంత్రికి విషాదం, కన్నుమూత, తీవ్ర దుఃఖంలో చంద్రబాబు. అసలు ఏం జరిగిందన్న పూర్తి విషయాలు తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదే విధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదే విధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్స్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏపీ మంత్రి ఎన్ఎండి ఫరూక్ ఇంట్లో తీవ్ర విషాదం నెలకొంది. ఆయన భార్య షమ్నాజ్ మరణించారు. ఐదారు నెలలుగా ఆమె తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఈ క్రమంలో హైదరాబాద్ లోని ఇంట్లో వెంటిలేటర్ పై చికిత్స పొందుతూ ఆరోగ్యం క్షీణించి ఈ రోజు ఉదయం మృతి చెందారు. శనివారం ఉదయం హైదరాబాద్ లోని అంత్యక్రియలు నిర్వహించినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. ఆమె మృతి పట్ల సీఎంతో పాటు మంత్రులు, ముఖ్య నేతలందరూ కూడా సంతాపం తెలియజేశారు. సతీమణి మరణ వార్త తెలియడంతో మంత్రి ఫరూక్ హుటాహుటిన నంద్యాల నుంచి హైదరాబాద్ కు బయలుదేరారు. షెహనాజ్ పార్థివ దేహాన్ని హైదరాబాద్ నుంచి నంద్యాలకు తరలించనున్నారు. అంత్యక్రియల్ని శనివారం నిర్వహించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. అయితే మంత్రి ఎన్ఎండి ఫరూక్ సతీమణి షెహనాజ్ మరణంపై ముఖ్యమంత్రి చంద్రబాబు సంతాపాన్ని తెలియజేశారు. ఎన్ఎండి ఫరూక్ సతీమణి మృతి పట్ల మంత్రి లోకేష్ సంతాపాన్ని కూడా తెలియజేశారు. అలాగే షెహనాజ్ ఆత్మకు శాంతి కలగాలని అల్లాను ప్రార్థిస్తున్నామని అన్నారు. అంతేకాకుండా మంత్రివర్గ సహచరులు, ఎమ్మెల్యేలు దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. మరి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.